మాస్ వార్నింగ్, క్లాస్ గా క్లారిటీ, తనదైన రీతిలో అసెంబ్లీలో సీఎం ప్రసంగం అంటూ చూస్తా ఉన్నాం కదా. బీఆర్ఎస్ బూతుల భాగోతం బట్టబయలు, kcr తీరును ఎండగట్టిన వైనం, రేవంత్ ఉగ్ర రూపం తట్టుకోలేక జారుకున్న బీఆర్ఎస్ అంటూ చూస్తున్నాం. 2 గంటల 45 నిమిషాల పాటు సుదీర్ఘంగా ప్రసంగించినటువంటి సీఎం అంటూ చూస్తా ఉన్నాం. kcr వైఫల్యాలపై తీవ్ర స్థాయిలో మండిపాటు, సభకు రాకుండా డ్రామాలు చేయొద్దంటూ వార్నింగ్, వేతనం తీసుకుని అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని నిలదీత. kcr మరో 20 ఏండ్లు ప్రతిపక్షంలో ఉండాలంటూ సెటైర్లు, జర్నలిజాన్ని అడ్డు పెట్టుకుని వేషాలేస్తే తోలు తీస్తామని హెచ్చరిక. కాళేశ్వరం కూలేశ్వరం అయిందన్న ముఖ్యమంత్రి అంటూ ఒకరిని చూస్తున్నాం. నిన్న kcr కి సంబంధించినటువంటి దాదాపు ఆయన రెండు రోజులు మాత్రమే అసెంబ్లీ సమావేశాలకు హాజరైండు. కనీసం ప్రజలను తన కాన్స్టిట్యూన్సీ పట్టించుకున్న దాఖలాలు లేవు, ఏం లేవు. కానీ తను తీసుకున్నటువంటి జీతభత్యాల గురించి కూడా నిన్న అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున లెక్కలతో సహా ఆయన బయట పెట్టిండు. సో వాటి విషయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం ఇస్తుంది మిత్రులారా, నిజంగా చాలా చాలా ఆశ్చర్యం ఇస్తుంది. సో ఆయన తీసుకున్నటువంటి దానిపైన కూడా లెక్కలతో సహా క్లారిటీ ఇచ్చిండు. ఒకసారి దాని గురించి కూడా డీటెయిల్ గా మాట్లాడేటువంటి ప్రయత్నిద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఉగ్ర రూపం ప్రదర్శించారు. విపక్ష సభ్యులకు మాస్ వార్నింగ్ ఇస్తూనే విమర్శలకు క్లాస్ గా క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ బూతుల భాగోతాన్ని బట్టబయలు చేశారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ ను ఉతికి పారేశారు. రొటీన్ కు భిన్నంగా ముఖ్యమంత్రి రేవంత్ పొలిటికల్ లైన్ ఎత్తుకుని అసెంబ్లీలో బీఆర్ఎస్ వైఫల్యాలను పూసగుచ్చినట్టు వివరించారు. రాజకీయపరమైనటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ప్రతిపక్షం తీరును, kcr వ్యవహార శైలిని తీవ్ర స్థాయిలో తూర్పారబట్టారు. పదునైనటువంటి విమర్శలతో బీఆర్ఎస్ వ్యవహార శైలిని తప్పుపట్టారు. సీఎంఓ కార్యాలయం సిద్ధం చేసినటువంటి ప్రసంగ పాఠాన్ని కాకుండా రేవంత్ రెడ్డి విపక్షంపై విరుచుకుపడ్డారు. గత 14 నెలలుగా ప్రజాప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూనే బీఆర్ఎస్ విమర్శలకు ఘాటుగా సమాధానం చెప్పారు. జీతం తీసుకుంటారు, సభకు రారా అంటూ చూస్తున్నాం. చూడండి, తాము అధికారంలోకి వచ్చాక ప్రతిపక్ష నేత kcr అసెంబ్లీకి ముఖం చాటేయడాన్ని సీఎం తీవ్రంగా తప్పుపట్టారు. ఇప్పటి వరకు kcr అసెంబ్లీ నుంచి 57.84 లక్షల ప్రజాధనాన్ని జీతంగా తీసుకుని వెల్లడించారు. ఇలా వేతనం తీసుకుంటూ సభకు రాకపోవడం ఏం సంప్రదాయమో చెప్పాలని నిలదీశారు. సీనియర్ నేతగా తన అనుభవాన్ని తమకు సలహాలు సూచనల రూపంలో అందిస్తారని ఆశపడ్డామని అంటూనే kcr అసెంబ్లీకి రావాలని మరోసారి తమను కోరాలంటూ స్పీకర్ కు ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. అధికారంలో ఉండగా ఫామ్ హౌస్ పాలనకు సాగించారని, ఇప్పుడు ప్రతిపక్షంలోనూ ఫామ్ హౌస్ కే పరిమితం అవుతారా అంటూ ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి పదునైన విమర్శలు చేస్తున్న సమయంలో మిగతా కాంగ్రెస్ సభ్యులు షేమ్ షేమ్ అంటూ ప్రతిపక్షం తీరును ఎండగట్టారు. 10 ఏళ్ళు ఆగడాలు చేసి ఇప్పుడు నీతులు చెప్తారా? ఇది కూడా చాలా ఉన్నాయి. సో వాళ్ళు ఇక నీతులు చెప్తా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు మహిళా గవర్నర్ను ముప్పు తిప్పలు పెట్టి బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు గవర్నర్ ప్రసంగాన్ని తప్పడిన తీరును ముఖ్యమంత్రి తప్పట్టారు. వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు గవర్నర్ని అడ్డుకున్నారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు గవర్నర్ తీరును తప్పట్టారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గవర్నర్ తీరు తప్పడుతారు. అంటే వీళ్లకు గవర్నర్ వ్యవస్థ అంటే గౌరవం లేదు. ఈరోజు గవర్నర్ వ్యవస్థ గౌరవం లేదంటే గవర్నర్ ఎవరు? రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి ఈ రాష్ట్రానికి మొట్టమొదటి పౌరుడు.
సో బీఆర్ఎస్కి నేను అందుకే బీఆర్ఎస్ ఎందుకు వ్యతిరేకిస్తా అంటే వేరే ఏదీ లేదు, వాళ్లకు రాజ్యాంగం అంటే గౌరవం లేదు, అంబేద్కర్ అంటే అసలే గౌరవం లేదు, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అంటే అసలే గౌరవం లేదు. ఏనాడన్నా kcr అంబేద్కర్కి ఫోటో దండ వేసినటువంటి దాఖలాలు మీకు కనబడ్డాయా? ఏనాడు అంబేద్కర్ జయంతి కానీ అంబేద్కర్ వర్ధంతి కానీ ఏనాడైనా kcr వాళ్ళని గౌరవించిండా? ఏనాడైనా kcr జాతీయ జెండాను ఎగరవేసిన దాఖలాలు మీరు చూసిండ్రా? ఒకటే ఒకసారి. ఎందుకంటే ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం మాత్రమే ఆయన జెండా ఎగరేసింది తప్ప బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఈరోజు ఇప్పుడు చెప్తాను 1 year 3 నెలలు, దాదాపు 15 నెలలు అవుతా ఉంది కదా. ఈ 15 నెలల కాలంలో ఒకసారి ఆగస్టు 15 వచ్చింది, ఒకసారి 2 సార్లు జనవరి 26 వచ్చింది. ఏనాడైనా kcr ఒక ప్రతిపక్ష నేత హోదాలో జాతీయ జెండాను ఎగరవేసిండా? ఒక్కసారి మీరు రికార్డ్స్ తీసి చూడండి. ఈరోజు దళిత బంధు ఇచ్చినప్పుడు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిండు ఒకసారి, కానీ దానికి ముందు కానీ దానికి తర్వాత కానీ అంబేద్కర్ యొక్క జయంతి నాడు కానీ వర్ధంతి నాడు కానీ ఏనాడైనా కానీ kcr అంబేద్కర్ గౌరవించిండా? ఒక్కసారి మీరు రికార్డ్స్ తీసి చూస్తే చాలా విషయాలు అర్థమవుతాయి. ఎందుకు అంటే గతంలో kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనికిమాల రాజ్యాంగం అని చెప్పేసి రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి అనేక రకాల విమర్శలు చేసిండు రాజ్యాంగం పైనే. సో kcr కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ రాజ్యాంగం అంటే వాళ్లకు కనీస గౌరవం లేదు, విలువ లేదు. అదేవిధంగా రాజ్యాంగాన్ని రాసినటువంటి ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారు అంటే గౌరవం లేదు, విలువ లేదు. సో వీళ్లకు ఇక గవర్నర్ రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి గవర్నర్ పట్ల ఏ విధంగా గౌరవం ఉంటుందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు తమిళసై గారిని ఏ విధంగా విమర్శించడం మనం చూసినాం. ఆమె ఫోటోను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో ఏ విధంగా ట్రోలింగ్ చేసినా మనం చూసినాం. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నర్ ఎవరైతే ఉన్నారో జిష్ణుదేవ్ వర్మ, ఆదివాసి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయనను కూడా ఏ విధంగా గౌరవిస్తారో చూస్తా ఉన్నాం. వీళ్లకు రాజ్యాంగం అంటే గౌరవం లేదు, అంబేద్కర్ అంటే అసలే గౌరవం లేదు, ఆదివాసీలు అంటే గౌరవం లేదు, ఎవరైనా కానీ వీళ్ళ గౌరవం లేదు. అంటే వీళ్ళ కలవకుంట రాజ్యాంగం నడవాలనే దాంట్లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఈరోజు నిజమైనటువంటి రాజ్యాంగాన్ని పరీక్షించిన ధోరణి లేదు. ఎందుకంటే వీళ్ళు అవినీతి చేసినా అక్రమాలు చేసినా చూసి చూడనటువంటి రాజ్యాంగం కావాలి తప్ప ఏనాడు కూడా చేయలేదు. ఈరోజు రాజ్యాంగ శాసనాలను అనుసరించి పాలన చేయాలి. గత 10 ఏళ్ల కాలంలో రాజ్యాంగ శాసనాలను తుంగలో దొక్కి ఈరోజు కల్వకుంట్ల శాసనాలతోటి ఈరోజు రాష్ట్రాన్ని పాలించారు. అందుకే ప్రజలు ఈరోజు ఆ యొక్క కల్వకుంట్ల కుటుంబాన్ని కానీ లేదంటే బీఆర్ఎస్ పార్టీని కానీ ఏ విధంగా తన్ని తరిమినరో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజలు అదే విధమైనటువంటి ధోరణితోటి ఉండాలి. మళ్ళా ఈరోజు kcr కానీ కేటీఆర్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చేస్తున్నటువంటి నీచమైన ప్రచారాలు నమ్మి మళ్ళా kcr గొప్పోడు అనే దాంట్లో పోవద్దు అని చెప్పేసి కూడా ఈరోజు ప్రజల్ని, తెలంగాణ సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను.
ఇగో అధికారంలో ఉన్నప్పుడు మహిళా గవర్నర్ను ముప్పు తిప్పలు పెట్టిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు గవర్నర్ ప్రసంగాన్ని తప్పట్టినటువంటి తీరును ముఖ్యమంత్రి తప్పుపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున తయారు చేసినటువంటి కేబినెట్ ఆమోదించినటువంటి ప్రతినే గవర్నర్ అసెంబ్లీలో చదువుతారనేటువంటి కనీస జ్ఞానం 10 ఏళ్లు మంత్రి పదవులు వెలుగబెట్టినటువంటి వారికి తెలియదా అంటూ సీఎం ప్రశ్నించారు. 10 ఏళ్ల అధికారంలో ఇష్టారీతిన ఆగడాలు చేసి ఇప్పుడు నీతులు వల్లించడం బీఆర్ఎస్ కే చెల్లిందన్నారు. బూటకపు హామీలతో జనాలను 2 సార్లు మోసం చేసి ఎన్నికల్లో గెలిచినటువంటి మీకు ఇప్పుడు ప్రజాప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదన్నారు. నదీ జలాలపై చర్చలకు సిద్ధమంటూ చూస్తున్నాం. kcr ఇంకో 20 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండాలి అంటూ చూస్తా ఉన్నాం. సో నేను ఒకటి అనుకున్నాను, వాస్తవంగా kcr ప్రతిపక్షంలో ఉంటే ఖచ్చితంగా అధికార పక్షాన్ని ప్రశ్నిస్తాడు, తూర్పారబడతాడు అని అనుకున్నాను. కానీ kcr ప్రజలు ఇచ్చినటువంటి, ప్రజలు రక్త మాంసాలను కరగబెట్టి ఆ ట్యాక్సుల ద్వారా ఇచ్చినటువంటి డబ్బులతోటి ఈరోజు ఫామ్ హౌస్లో కులుకుతున్నటువంటి kcr చూస్తూ ఉంటే నాకు జాలి వేస్తూ ఉంది. ఈరోజు ప్రతిపక్ష నేతగా ఆయన విఫలమయ్యారనేటువంటి దాంట్లో ఈరోజు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇద్దరు చిల్లరగాళ్ళను పెట్టేసి ఈరోజు ప్రతిపక్షాన్ని నడుపుతా ఉన్నాడు kcr. మాస్ వార్నింగ్, క్లాస్గా క్లారిటీ, తనదైన రీతిలో అసెంబ్లీలో సీఎం ప్రసంగం అంటూ చూస్తా ఉన్నాం కదా. బీఆర్ఎస్ బూతుల భాగోతం బట్టబయలు, kcr తీరును ఎండగట్టిన వైనం, రేవంత్ ఉగ్ర రూపం తట్టుకోలేక జారుకున్న బీఆర్ఎస్ అంటూ చూస్తున్నాం. 2 గంటల 45 నిమిషాల పాటు సుదీర్ఘంగా ప్రసంగించినటువంటి సీఎం అంటూ చూస్తా ఉన్నాం. kcr వైఫల్యాలపై తీవ్ర స్థాయిలో మండిపాటు, సభకు రాకుండా డ్రామాలు చేయొద్దంటూ వార్నింగ్, వేతనం తీసుకుని అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని నిలదీత. kcr మరో 20 ఏండ్లు ప్రతిపక్షంలో ఉండాలంటూ సెటైర్లు, జర్నలిజాన్ని అడ్డు పెట్టుకుని వేషాలేస్తే తోలు తీస్తామని హెచ్చరిక, కాళేశ్వరం కూలేశ్వరం అయిందన్న ముఖ్యమంత్రి అంటూ ఒకరిని చూస్తున్నాం. నిన్న kcr కు సంబంధించినటువంటి దాదాపు ఆయన రెండు రోజులు మాత్రమే అసెంబ్లీ సమావేశాలకు హాజరైండు.